Welcome to A R K News.
రాష్ట్రంలోని కోటి మహిళలను కోటీశ్వరులుగా మార్చడానికి మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు అందించడంతో పాటు మహిళలు పదిహేడు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి ప్రభుత్వం రుణాలను మంజూరు చేస్తున్నదని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క అన్నారు. గురువారం మహబూబాబాద్ పార్లమెంటు సభ్యులు పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ దివాకర్ టీఎస్లతో కలిసి ములుగు మండలం మల్లంపల్లి గ్రామంలోని ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా ఎస్హెచ్జి మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన Shri Mahalakshmi milk parlour, Komali digital studio, book stall, xerox internet set centre, Sunitha embroidery works, sari centre, Shri Venkateswara కిరాణం జనరల్ స్టోర్లను ప్రారంభించడంతో పాటు రామ్సింగ్ తండాలో ఒక కోటి పది లక్షల, శివ తాండాలో ఒక కోటి ఇరవై లక్షలతో నిర్మించిన బీటీ రోడ్లు, జాకారం గ్రామంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయలతో నూతనంగా నిర్మించిన డైరీ ఫామ్ను ప్రారంభించారు. అనంతరం జాకారం గ్రామంలో ఇరవై ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో నిర్మించిన పాల శీతలీకర కేంద్ర భవనాన్ని, ములుగు కేంద్రంలో ఆరు కోట్ల అంచనాతో ములుగు బుద్ధారం రహదారిలో కిలోమీటర్లు జీరో బై జీరో నుండి ఒకటి బై జీరో ములుగు పట్టణం వరకు నాలుగు వరుసల రహదారి నిర్మాణ పనులను, ములుగు మండలం పులిగుండం గ్రామంలో పులిగుండం నుండి చింతకుంట వరకు డెబ్బై లక్షలతో నిర్మించిన బీటీ రోడ్డును, జంగాలపల్లి అంకనగూడెం రహదారి వెడల్పు చేయుటకు పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు incharge Sampathrao, R D O Satyapal Reddy, tribal welfare, R and B, Panchayati Raj ఈఈలు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటా ఉన్నాం. మనం ఇవాళ మహిళా గ్రూపులలో మరి మనకు అవసరం ఉన్నప్పుడు లక్ష రెండు లక్షలు తీసుకుంటున్నాం, అది వివిధ ఖర్చులకు వాడుతున్నాం. కానీ మళ్ళీ అవి ఎట్లా కట్టుకోవాలి అంటే కష్టమవుతుంది. కాబట్టి ఆ తీసుకున్న అప్పును ఏదో ఒక పని ఇట్లాంటి వ్యాపారం కోసం కనుక పెట్టుబడిగా పెడితే అది నాలుగు రూపాయలు ఆదాయం వస్తుంది, తెచ్చిన అప్పు కట్టుకోగలుగుతాం. వడ్డీ ఎట్లా ప్రభుత్వమే, మన ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు ఎలాంటి భారం పడకుండా ఆ వడ్డీని మనమే బ్యాంకులకు కడుతున్నాం. మనకు వడ్డీ పడుతుంది కానీ మీ మీద వేయట్లేదు, గవర్నమెంట్ మోసి ఆ వడ్డీని మనం పూర్తిగా ప్రభుత్వమే కడుతుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే కాలంలో ఈ రోడ్డు, ఈ ములుగు ఇంకా బిజీ ఉంటుంది, చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ వస్తున్నాయి. మనకు ఇప్పుడు రామప్ప టూరిజం ఉంది, అదే విధంగా సెంట్రల్ యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ కూడా మరి శాంక్షన్ అయింది. మనం ఇప్పుడు పనులు కూడా మొదలు పెట్టుకున్నాం. మరి మెడికల్ కాలేజ్ కూడా మొన్ననే మనకు పూర్తి స్థాయిలో మన కలెక్టర్ గారు, అక్కడ ఉన్నటువంటి మన సీఎం గారు, అదే విధంగా మన మినిస్టర్, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, క్రిస్టియానా మన సెక్రటరీ హెల్త్ వారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి డాక్టర్లు, ప్రొఫెసర్లు లేకుంటే మన వెనుకబడ్డ ప్రాంతానికి ఇచ్చి వస్తుందా, లేదా మహిళలకు సంబంధించిన ఏమన్నా షాప్ పెడదామా, లేదా ఇట్లాంటి మిల్క్ పార్లర్ పెడదామా, లేకుంటే ఇంకా ఏం నడుస్తుంది ఏరియాలో ఎలా ఉంది అనేది మనం ఆలోచన చేసుకొని మరి ఇక్కడ నుంచి డిఆర్డిఏ నుంచి కూడా వాళ్లకు మహిళా సంఘాలకు అవగాహన కల్పించాలి. ఎలాంటి పబ్లిక్ ఎక్కడెక్కడ బ్రేక్ అవుతున్నారు, ఎక్కడెక్కడ ఆగుతున్నారు, ఆగే ప్రాంతంలో మనం ఎలాంటి షాప్ పెట్టిస్తే అది వాళ్ళకు మన జనాలకు మన మహిళలకు బెనిఫిట్ అవుతుంది అనేది కూడా మనము ఒక సర్వే లాగా చేసి, ఈ అమ్మ మీరు ఈ షాప్ పెట్టుకుంటే ఈ లొకేషన్ ఇది బాగుంటదేమో అని వాళ్ళకు కూడా. మంచిగా నడిపియండి, మంచి
ఓకే.
మంచిగా నడుపుకోండి.
ఓకే.
ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ జిల్లాలోనే మొట్టమొదటిసారి మన మల్లంపల్లి మండల కేంద్రంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు మండల సమైక్య మహిళా మనులకు, గ్రామ సమైక్య మహిళా మనులకు ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క లోన్ తీసుకొని మరి ఈ యొక్క పాల గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మరి శాంక్షన్ చేయించినటువంటి మన కలెక్టర్ గారు పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని తక్షణమే ఏర్పాటు చేయించి మరి ఈ రోజు ఓపెనింగ్ పెట్టినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా డిఆర్డిఏ డిఓ మన మరి ఇక్కడ మహిళా సమైక్య సభ్యురాళ్ళకు అందరికీ, గ్రామ పెద్దలకు, వివిధ రాజకీయ పార్టీల నాయకులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన ప్రభుత్వం రాగానే సీఎం గారు ప్రతి మహిళను కోటీశ్వరురాలుగా చేయాలనే లక్ష్యంతో రేవంత్ రెడ్డి గారు నాకు ఈ బాధ్యతను ఒప్పజెప్పడం జరిగింది. వాస్తవానికి రాష్ట్రంలో కూడా మహిళలకు సంబంధించినటువంటి మరి ఈ శాఖ నా నా దగ్గరే ఉంది. దాంతో మనము ఒక పదిహేడు రకాల వ్యాపారాలను మహిళలకు ఇవ్వాలని గుర్తించి మరి దానిలో భాగంగా మహిళా శక్తి క్యాంటీన్స్ కావచ్చు, ఇట్లా వివిధ రకాల వ్యాపారాలు కావచ్చు. మరి ఒక ఇరవై ఎకరాల భూమి ఉంటే మనకు సోలార్ ప్లాంట్ కూడా పెట్టబోతున్నాం. మనం ఇక్కడ దొరికితే కలెక్టర్ గారు తొందరలోనే ఐడెంటిఫై చేస్తే మహిళా సమాఖ్యకి ఇస్తే మండలంలో కానీ మన గ్రామాలలో కానీ ఇస్తే వాళ్లకు మంచి ఆదాయం వస్తుంది. దాంతో మీకు ఏం ఖర్చు ఉండదు. ఒక భూమి ఉండాలి, ఆ ప్లేట్లు ఆడ పెట్టాలి, శుభ్రంగా ఉంచుకోవాలి, కరెంటును మళ్ళీ.